హాయ్ అండి, నమస్తే. Welcome to Sowjitrix. ఈరోజు మీకు పరిచయం చేయటానికి మరో ఫేమస్ ప్లేస్తో మీ ముందుకు వచ్చేసాను. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సో స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూసేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇప్పుడు మనం చూస్తున్నది శ్రీ గోకుల తిరుమల పారిజాతగిరి టెంపుల్ అన్నమాట. ఇది జంగారెడ్డిగూడెంలో కొలువై ఉంది. అసలు ఇది స్టార్టింగ్ ఆర్చ్ 4 గుర్రాలతో వెంకటేశ్వర స్వామి రథం మీద ఉన్నట్టు ఉంటుంది. చాలా బాగుంటుంది. ఈ ఆర్చ్ నుంచి కొండపైన ఉన్న వెంకటేశ్వర స్వామి దగ్గరికి మనం ఇప్పుడు చేరుకోవాలి. అదే అక్కడికి ఇప్పుడు మనం వెళ్ళబోతున్నాం. ఇప్పుడు మనం కొండపైకి వెళ్తున్నాం అనమాట. ఆర్చ్ నుంచి ఇది రోడ్డు కనెక్షన్ అనమాట కొండపైకి. సో అటు ఇటు గ్రీనరీ, మొత్తం పొలాలే ఉంటాయి. అండ్ బిల్డింగ్స్ ఇప్పుడిప్పుడే కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. ఇప్పుడు అక్కడ కనిపిస్తుంది చూడండి గోపురం. ఇప్పుడు అది కొండపైన ఉన్న గోపురం అనమాట. ఇప్పుడు ఈ రోడ్ నుంచి పైకి వెళ్తే గరుడ పక్షి ఉంటారు. ఇటు నుంచి రోడ్డు పైకి వెళ్ళటానికి స్టార్టింగ్ లో ఆంజనేయ స్వామి విగ్రహం అయితే కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. ఇక్కడ కొండపైకి చేరుకోవడానికి ఓన్లీ రోడ్డు మార్గమే కాదు, మెట్ల మీద నుంచి కూడా వెళ్ళొచ్చు. మెట్ల మీద నుంచి వెళ్తే గనక పక్కన చిన్న చిన్న టెంపుల్స్ ఉంటాయి, అవి కూడా విజిట్ చేసుకుంటూ పైకి వెళ్ళొచ్చు అనమాట.
బైక్స్, కార్స్, ఆటోస్ అయితే ఈ రోడ్ మీద నుంచి పైకి వెళ్ళిపోవచ్చు. పార్కింగ్ ఛార్జెస్ ఏమీ లేవు.
కొండపైకి అయితే వచ్చేసాము. ఎక్కడ చూసినా గ్రీనరీయే చుట్టూ. ఇక్కడ మనం బైక్స్ పార్క్ చేసుకొని లోపలికి వెళ్ళిపోవచ్చు. అలాగే మెట్ల ద్వారా పైకి వచ్చే వాళ్ళకి ఇదిగోండి ఇటు నుంచి పైకి వచ్చేయచ్చు అనమాట. ఇక్కడ పార్క్ చేసేసుకోవచ్చు. ఇక్కడ ఈ ప్లేస్ లో ఎక్కువ కళ్యాణం అలాంటివి చేస్తూ ఉంటారు వెంకటేశ్వర స్వామికి. ఇది ధ్వజస్తంభం అన్నమాట. ధ్వజస్తంభం వెనకాల వెంకటేశ్వర స్వామి, అటు పక్కన ఇటు పక్కన పద్మావతి దేవి, అలమేలు చూసారా చిన్న చిన్న విగ్రహాలు ఎంత బాగున్నాయో గోపురం పైన. ఈ ప్రదక్షిణ చేస్తూ టెంపుల్ వ్యూ అనేది ఎలా ఉంది, అదే ఆర్కిటెక్చర్ అనేది ఎలా ఉంది అనేది వీడియోలో చూపిస్తుంది చూడండి. రాష్ట్రంలో 7 కొండలపైన వెలిసిన తిరుమల వెంకటేశ్వరుడు కాగా రెండవది ఈ పారిజాతగిరి వాసుడు. ఒక కొండ వెనుక వరుసగా 7 కొండలు ఉండగా ఒక కొండపై పారిజాతగిరి వాసుడు పాద పద్మాలు అవతరించాయి. దీంతో అప్పటి నుంచి ఇక్కడ పూజలు నిర్వహిస్తున్నారు. పారిజాతగిరి వాసుడికి ఎదురుగా గరుడ ఉంది. ఈ 7 కొండలు అంటాం కదా, ఆ పేర్లు ఏంటంటే శేషాద్రి, వృషాద్రి, గరుడాద్రి, అంజనాద్రి, నారాయణాద్రి, వెంకటాద్రి, వృషభాద్రి. 7 కొండలు అనేవి ఇక్కడ ఉన్నాయన్నమాట. అందుకే తిరుమల వెంకటేశ్వర స్వామికి ఉన్నంత ప్రత్యేకత ఈ స్వామి వారికి కూడా ఉందన్నమాట. ఇప్పుడు మనం ప్రదక్షిణలు చేస్తున్నాం. ప్రదక్షిణ చేస్తూ ఆర్కిటెక్చర్ అంతా చూపిస్తాను చూడండి, చాలా బాగుంటుంది. అలాగే ఈ ప్రదక్షిణకు కూడా ఒక విశిష్టత ఉందన్నమాట. దేవాలయ ప్రదక్షిణకు విశేష ఫలితం ఉంటుంది. దేవాలయం చుట్టూ ప్రదక్షిణ చేస్తే స్వామి నుంచి వెలువడే శక్తిని భక్తులు గ్రహించడం ద్వారా పుణ్యవంతులు అవుతారంట. అయితే గిరులన్నీ ప్రదక్షిణ చేయడం మరింత పుణ్య ఫలితం లభిస్తుందని ఆగమశాస్త్రం చెబుతుంది. గిరి ప్రదక్షిణ చేయడం ద్వారా మరింత పుణ్య ఫలితం లభిస్తుందని నమ్మకం. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వరుడు వెలిసిన ప్రదేశానికి విశిష్ట ప్రాధాన్యత ఉంది.
అలాగే ఈ ఆత్మ ప్రదక్షిణతో పుణ్యం కూడా లభిస్తుందన్నమాట. అటువంటి శ్రీనివాసుడు కొలువై ఉన్న గిరి చుట్టూ ప్రదక్షిణ చేస్తే ఎంతో పుణ్యం వస్తుందో అటువంటి అవకాశం పారిజాతగిరి భక్తులకు ఉంటుంది. ఆగమ శాస్త్రం ప్రకారం గిరి చుట్టూ ప్రదక్షిణలు చేయడం వల్ల మరింత పుణ్యఫలం లభిస్తుందని పండితులు చెబుతున్నారు. ఈ పుణ్యఫలాన్ని భక్తులకు అందించేందుకు స్థానిక గోకుల తిరుమల పారిజాతగిరి అభివృద్ధి చెంది. ఈ గుడి యొక్క చరిత్ర ఏంటంటే, ఒకరోజు చిట్టయ్య అనే భక్తునికి వెంకటేశ్వరుడు కలలో కనిపించి జంగారెడ్డిగూడెం ఉత్తరమున ఉన్న కొండల్లో తన పాదాలు వెలుస్తాయని, ఆ ప్రాంతంలో ఆలయాన్ని నిర్మించాలని చెప్పారట. ఆ విధంగా చిట్టయ్య అన్వేషించగా ఉత్తర వైపునున్న 7 కొండల్లో 6వ కొండపై పారిజాతగిరి వృక్షము కింద స్వామివారి పాదాలు గల శిలను గుర్తించి చిన్న ఆలయాన్ని నిర్మించారట. నాటి నుంచి భక్తుల అభిష్టాలు తీర్చుతూ ఆలయ దినదినాభివృద్ధి చెందింది. పాడి పంటలు కలిగిన ప్రదేశంగాన గోకులమని, పారిజాతగిరి వృక్షములు కొండపై ఉన్నవి గాన పారిజాతగిరి అని, వెంకటేశ్వరుడు కొలువై ఉన్నందువల్ల తిరుపతి అని శ్రీ గోకుల తిరుమల పారిజాతిగా ప్రసిద్ధిగాంచిందని. స్వామికి నైవేద్యం పెట్టేటప్పుడు ఈ గంటను మోగిస్తారంట అన్నమాట. అది ఈ టెంపుల్ యొక్క స్టోరీ. ఇదంతా టెంపుల్ యొక్క వ్యూ అన్నమాట. ప్రతి శనివారం ఇక్కడ అన్నదానం చేస్తారు. అలాగే శనివారం రోజే భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుంది. మనం డబ్బులు పెట్టి కూడా కొనుక్కోలేనిది ప్రసాదం. సో ఎవరైనా ఏ టెంపుల్కి వెళ్ళినా ఖచ్చితంగా అన్నప్రసాదం అయితే ఒకసారైనా టేస్ట్ చూడండి. అది అన్నదానం కూడా చాలా హైజీనిక్గా, నీట్గా, టేస్ట్గా మెయింటైన్ చేస్తూ ఉంటారు. అండ్ ఈ ప్లేస్కి విజిట్ చేయాలంటే ఎక్కడి నుంచైనా ఆర్టీసీ ఫెసిలిటీ ఉంటుంది. జంగారెడ్డిగూడెం బస్ స్టాండ్లో దిగి అక్కడ నుంచి ఆటోలో వచ్చేయచ్చు ఇక్కడికి. మనం వెళ్ళేది అద్దాల మేడకి మెట్లు ఎక్కుతున్నాము. ఇక్కడ ప్రతి వెంకటేశ్వర స్వామి గుడిలో అద్దాల మేడ అనేది కంపల్సరీ ఉంటుంది. అలాగే ఇక్కడ కూడా అద్దాల మేడ పెట్టారు. ఈ అద్దాల మేడలో మొత్తం వెంకటేశ్వర స్వామి ఎక్కడెక్కడ కొలువై ఉన్నారు అనే ఇన్ఫర్మేషన్ అంతా పెట్టారనమాట ఇక్కడ. అవన్నీ మీరు చూడొచ్చు. చాలా బాగా డిజైన్ చేశారు. లోపల టెంపుల్ ఆర్కిటెక్చర్ అనేది నెక్స్ట్ లెవెల్ ఉంది. ఎవరైనా ఇటు ఆంధ్ర సైడ్ వస్తే మాత్రం ఈ టెంపుల్ కూడా మీ విష్ లిస్ట్లో యాడ్ చేసుకోండి. తప్పకుండా విజిట్ చేయండి. ఈ అద్దాల మేడలో అయితే చాలా చల్లగా ఉందన్నమాట. బయట అంత వేడిగా ఉన్నా కూడా ఇక్కడ నుంచి బయటకు వస్తే ఈ పైన గోపురం దగ్గర నుంచి మొత్తం జంగారెడ్డిగూడెం వ్యూ అంతా ఇక్కడ నుంచి కనిపిస్తుంది అనమాట. చాలా బాగుంది చూడటానికి. ఈ గోపురం కూడా ఈ మధ్యనే కన్స్ట్రక్ట్ చేశారు. చాలా బాగా డిజైన్ చేశారనమాట. ఆర్కిటెక్చర్ అయితే చాలా బాగుంది. నెక్స్ట్ లెవెల్లో డిజైన్ చేశారు. ఇక్కడ నుంచి ఊరంతా కనిపిస్తుంది. ఈ జంగారెడ్డిగూడెం బైపాస్ కి ఆనుకుని ఉంటుందన్నమాట ఈ గోకుల తిరుమల పారిజాతగిరి అనేది. అలాగే ఇక్కడ ప్రసాదం పులిహోర అండ్ లడ్డు ప్రసాదం దొరుకుతుంది అనమాట. పులిహోర అయితే 10 రూపీస్, లడ్డు అయితే 15 రూపీస్. ఈవినింగ్ టైం అయితే లైటింగ్స్తో చాలా చాలా బాగుంటుంది. 50 rupees ticket and free దర్శనం టికెట్స్ అవైలబుల్ ఉన్నాయి. 50 రూపీస్ టికెట్ తీసుకుంటే లోపలికి వెళ్ళొచ్చు. ఇది టెంపుల్ వ్యూ అన్నమాట. ఒకసారి చూసేయండి. స్టార్టింగ్ కృష్ణుడి బొమ్మతో ఉంటుంది. అలాగే ఆలయం చుట్టూ మొక్కలతో చాలా గ్రీనరీగా చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట.
ఇది ఆలయం గోపురం ఫ్రంట్ నుంచి వ్యూ అన్నమాట. అలాగే ఇవి స్టెప్స్, ఇక్కడ నుంచి కూడా కింద దిగి వెళ్ళిపోవచ్చు. ఇందాక చూపించాను కదా కింద నుంచి స్టెప్స్ అవన్నమాట ఇవి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. Thank you so much. First నుంచి లాస్ట్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి బాయ్.